మార్చి 10 అంగన్వాడీల చలో విజయవాడ నిర్వహిస్తూ ఉన్నాము. కాబట్టి ఈ జిల్లాలో, కాకినాడ జిల్లాలో ఉన్నటువంటి అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు అందరూ కూడా సెంటర్ని క్లోజ్ చేసి విజయవాడకు అందరూ కూడా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. కారణం ఏమనంటే, ఈరోజు గత 42 రోజుల సమ్మె నిర్వహించాము వేతనాలు పెంచాలని. అప్పుడు ప్రతిపక్షంగా ఉన్న ప్రభుత్వం, మేము ప్రతిపక్షంగా ఉన్నంటే వాళ్ళు, మేము అధికారంలోకి వస్తే మీకు వేతనాలు పెంచుతాము, మీకు న్యాయం చేస్తాము, ఇలా రోడ్ల మీద పడనివ్వము అని చెప్పి చెప్పి అధికారంలోకి వచ్చి ఇప్పుడు 9 నెలలు అవుతున్నప్పటికీ కూడా వేతనాలు ఊసైతే ఎత్తట్లేదు. ధరలు అయితే విపరీతంగా పెరిగిపోతున్నాయి. వేతనాలు తక్షణమే పెంచాలి, వేతనాలు పెంచాలి. అలాగే ఈరోజు పనిభారం విపరీతంగా పెంచేశారు. ప్రభుత్వ ఉద్యోగులు కాదు, కానీ ప్రభుత్వ ఉద్యోగులు చేసినటువంటి పనులన్నీ కూడా అంగన్వాడీలతో చేయిస్తూ ఉన్నారు. ఈరోజు పెన్షన్ డ్యూటీలు అనేది చాలా ఇబ్బందిగా ఉంది. కనీసం డ్యూటీ చేస్తున్నందుకు అదనపు పనికి అదనపు వేతనం ఇవ్వాలనే ఒక జీవో ఉంది. కానీ పని అయితే చేయిస్తున్నారు తప్ప కనీసం వేతనం కూడా చెల్లించట్లేదు. అదనపు పనులు మాత్రం విపరీతంగా పెంచుతున్నారు. అలాగే ఫోన్లు నాసిరకం ఫోన్లు ఇచ్చారు, కానీ ఫోనుల్లో అన్ని రకాల ట్రైనింగ్లు, యాప్లు అని చెప్పేసి ఫోటోలు, వీడియోలు అన్నీ పెడుతూ ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. కాబట్టి తక్షణమే ఆ ఫోన్లు, ట్యాబ్లు ఇవ్వాలి. ఆ ఫోన్లో వర్క్ అయితే చేయలేకపోతున్నాం. వేతనం అయితే తక్షణమే పెంచాలి, ప్రభుత్వ ఉద్యోగులు గుర్తించాలి, సంక్షేమ పథకాలు అమలు చేయాలి. అలాగే మినీ సెంటర్లు ఏవైతే ఉన్నాయో ఆ సెంటర్లు మెయిన్ సెంటర్లు చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఇప్పటికి కూడా జీవో అయితే ఇవ్వలేదు. తక్షణమే మినీ వర్కర్లు మెయిన్ వర్కర్గా చేస్తూ జీవో కూడా ఇవ్వాలి అని చెప్పేసి, హెల్పర్లకి ప్రమోషన్ విషయంలో రాజకీయ జోక్యాన్ని అరికట్టి ఈ హెల్పర్ల ప్రమోషన్ జీవోలో హెల్పర్ ప్రమోషన్లు కూడా ఇవ్వాలి అని చెప్పేసి ఈ సందర్భంగా పెండింగ్లో ఉన్న హెల్పర్లకి కూడా ప్రమోషన్లు ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు ఈవెంట్స్ అని చాలా చేయమని చెప్తా ఉన్నారు. ఖర్చులు పెట్టుకుని ఈవెంట్స్ చేస్తూ ఉన్నాం, కానీ బడ్జెట్ అయితే విడుదల చేయట్లేదు. అధికారులు మాత్రం ఒత్తిడి తెచ్చి అంగన్వాడీ కేంద్రంలో పలు రకాలైన పనులు అవి చేయిస్తూ ఉన్నారు. అవన్నీ కూడా డబ్బులతో కూడుకున్న పని. ఈరోజు గ్యాస్ అంగన్వాడీలకు వర్తింపు చేయట్లేదు. గ్యాస్ ఉచిత సిలిండర్లు 3 అన్నారు, కానీ అంగన్వాడీ వర్కర్ ప్రభుత్వ ఉద్యోగి అనే ఒక్క కారణంతో ఈ ప్రభుత్వ ఇచ్చే సబ్సిడీకి అంగన్వాడీ వర్కర్ కానీ హెల్పర్ కానీ నోచుకోవట్లేదు. హెల్పర్కి 7,000 అయినా కూడా ఈ సబ్సిడీ, గ్యాస్ సబ్సిడీ పొందలేకపోతూ ఉంది. ఈరోజు పెన్షన్లే కాదు, ఇల్లు కట్టుకుంటే హౌసింగ్ లోనే కాదు, ఏది కూడా పొందలేకపోతూ ఉన్నారు. అంటే ఇవన్నీ మాతో పని అయితే విపరీతంగా చేయించుకుంటా ఉన్నారు, కానీ ప్రభుత్వ ఉద్యోగులే గుర్తించట్లేదు. కనీస వేతనం ఈరోజు ఒకరోజు పనికి వెళ్ళాలంటే 600 రూపాయలు లేనిదే పనికి రాని పరిస్థితి. అటువంటి సందర్భంలో ఈరోజు 380 రూపాయలు వర్కర్కి, 280 రూపాయలు హెల్పర్కి ఇచ్చి ఈరోజు పని చేయిస్తూ ఉన్నారు. మరి గర్భిణీ స్త్రీలకి, బాలింతలకి, చిన్నపిల్లలకి ప్రీ స్కూల్ విద్య నేర్పిస్తూ ఇంత సేవలు చేస్తున్న అంగన్వాడీలను గుర్తించకపోవడం, వేతనాలు పెంచకపోవడం అనేది చాలా దారుణంగా ఉంది. కాబట్టి తల్లులు, గ్రామం అందరూ కూడా సహకరించి మా విజయవాడని చలో విజయవాడని విజయవంతం కోసం మీరు కూడా మాకు సహకరించాలని కోరుకుంటూ, 10వ తారీఖున సెంటర్లు మాత్రం తెరవబడవు. అలాగే ప్రతి ఒక్క అంగన్వాడీ కార్యకర్త, హెల్పర్, మినీలు అందరూ కూడా చలో విజయవాడకు రావాలని చెప్పేసి పిలుపునిస్తా ఉన్నాము. కాకినాడ జిల్లా అంగన్వాడీ ప్రధాన కార్యదర్శి చంద్రావతి.